అంటే బ్రో చెప్తున్నా కదా, నాగార్జున వైఫ్ పేరు అమల, బ్లాక్ బస్టర్ ఇచ్చాడు శేఖర్ కమ్ముల కమలా అట్లుంది, అంత బాగుంది బ్రో. షాప్ లో దొరుకుతాయి చిప్స్, కొత్తగా ఉన్నాయి నాగార్జున లుక్స్ లుక్స్. ఎందుకు ఇంతగానో ఎగ్జైట్ అవుతున్నా అంటే మూవీ డిఎస్పి గారు మంచి మ్యూజిక్ ఇచ్చిర్రు. ఎట్లాంటి మ్యూజిక్ ఇచ్చిర్రు అంటే పోయిరా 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 మావా ఆ, ఆ, ఆ. అట్లున్నాయి సాంగ్స్ అయితే ఉన్నాయి. రెండు సాంగ్స్ అయినా కూడా మంచి అంటే మంచి మజా వచ్చింది సినిమా చూస్తుంటే. మీకు కూడా మజా కావాలంటే మూవీ చూడండి. స్టోరీ చెప్తున్నా కదా, మంచి స్టోరీ, ఒక నీట్ స్టోరీని చాలా బాగా ప్రజెంట్ చేసినారు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన నేనైతే మూవీ. సస్పెన్స్లు ఏమవుతుందో, నెక్స్ట్ సీన్ ఏమవుతుంది, నెక్స్ట్ సీన్ ఏమవుతుంది అనే ఒక ఫీలింగ్ కలిగించిరు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ డైరెక్టర్ గారికి అయితే.
సినిమా అయితే అంతేం లేదు, వన్ వన్ టైం వాచ్.
Background score ఎలా ఉంది?
బాగుంది, బ్యాక్గ్రౌండ్ బాగుంది, బాగుంది మూవీ అయితే.
రష్మిక రష్మిక
రష్ అసలు లవ్ సీన్స్ అయితే ఏం లేవన్న,
ఆ ఉన్న సినిమాలన్నీ ఈ మధ్య వెయ్యి కోట్లు వస్తున్నాయి కదా.
ఏ అది అంతేం లేదు, లవ్ సీన్స్ అయితే ఏం లేవు. సినిమా అయితే వన్ టైం వాచ్డ్. విలన్ అయితే సూపర్, విలన్ అయితే స్టోరీ బాగుంది. అంటే అంత బెగ్గర్ గురించి, ఒకరోజు విలన్ ఒకరోజు బెగ్గర్గా ఉంటాడు, అది చూపించాడు మొత్తం.
సినిమాలని మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అదేం మాత్రం బిల్ అవ్వకుండా, ఏం మాత్రం అది క్రమం తప్పకుండా అతను ఏ ఏదైతే చెప్పాలనుకున్నాడో దాన్ని క్లియర్ కట్గా ఒక ఎమోషనల్గా క్లాసిక్ టచ్తో చెప్పాడు. ఆయన సినిమాలను చాలా క్లాసిక్గా ఉంటాయి, బట్ ఇందులో ఎమోషనల్ టచ్ ఎక్కువ ఇచ్చాడు అనమాట. ఇంకా ధనుష్ గారి కోసమే మాట్లాడుకోవాలి సినిమా అంతా కూడా. ఆయన యాక్టింగ్తో నిజంగా అక్కడ యాక్ట్ చేసిన ధనుష్ కాదు ఒక బిచ్చగాడు అన్నంత విధంగా మన క్యారెక్టర్లు ఇన్వాల్వ్ అయిపోతాం, నిజంగా జీవించాడని చెప్పాలి. ఇంకా నాగార్జున గారు కోసం చేసుకుంటే ఇలాంటి క్యారెక్టర్లు ఎన్నో చేశాడు, అలాగే రెగ్యులర్గా ఫార్మాలిటీనే పోతుంది. నాగార్జున గారి క్యారెక్టర్ కోసం పెద్దగా మనం చెప్పుకోవాలి, బట్ యాక్టింగ్ పరంగా ఆయన రెగ్యులర్ యాక్టింగ్ అనే చెప్పాలి. బట్ నిజంగా ఒక నటనలో విశ్వరూపం చూపించిన ధనుష్ అన్న నిజంగా ధనుష్ కోసం ఎంత చెప్పుకున్నా తక్కువే. బట్ శేఖర్ కమ్ముల గారు ఎక్కడ కూడా కథని బిల్లు అవ్వకుండా, ఎక్కడ స్క్రీన్ ప్లే అవ్వకుండా, ఎక్కడ మనకి బోర్ అని కాకుండా సినిమా అంతా కూడా ఒక ఎమోషనల్గా క్లాసిక్గా ఒక డబ్బుకి అత్యధిక ఉన్న మధ్య తేడాను చూపిస్తూ అటు ఎమోషనల్గా టచ్ చేస్తూ చాలా బాగా తీశారు. బట్ ఏంటంటే సినిమా మూడు గంటల ఐదు నిమిషాలు ఎంత ఉంది, దాన్ని ఇంకొక హాఫ్ అన్ అవర్ ట్రిమ్ చేస్తుంటే ఒక బిగ్గెస్ట్ ఎమోషనల్ బ్లాక్ బస్టర్ అవుతుంది. బట్ దీన్ని ఎంతమంది తీసుకుంటారో ఎంతమంది తీసుకోరో తెలియదు. బట్ ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం ఇంట్రెస్ట్గా ఉన్నా, సెకండ్ హాఫ్ అంతా కొంచెం ఎమోషనల్గా ఉన్నా, బట్ ఇంకా క్లైమాక్స్ రావట్లేదన్న చిన్న ఫీల్ అయితే వస్తుంది. సో దాని ద్వారా ఒక లెంత్ ఎక్కువైందని చెప్పుకోవచ్చు. మూడు గంటల సేపు కొంచెం ఇబ్బందికరంగా ఉంది, బట్ సినిమా ఎక్కడ బోర్ కొట్టలేదు, బట్ ఎమోషనల్గా అనిపించింది. బట్ రష్మి గారి క్యారెక్టర్ని అయితే రష్మి గారిని తీసుకోవడానికి కారణం ఏంటంటే ఒక గ్రాండ్ ఇయర్ ఒక క్రేజ్ కోసమే తీసుకున్నారు. బట్ ఇందులో ధనుష్ గారు ఎంత ముఖ్యం, నాగార్జున గారు కూడా అంత ముఖ్యం. బట్ రష్మి గారు లాస్ట్ టెన్ మినిట్స్ ఏదో హీరోయిన్ ఉండాలని చెప్పి పెట్టారని నాకు అనిపించింది అయితే. బట్ డిఎస్పీ గారి మ్యూజిక్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఎవ్రీ ఎమోషనల్ సీన్స్లో ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. మేము చూసిన ఎవ్రీ సీన్లోనూ కూడా అంత ధనుష్ గారి యాక్టింగ్, డిఎస్పీ గారి మ్యూజిక్తో అది ఇంకా ఎంజాయ్ చేసాం మేము సీన్. ఇంకా పోయిరా పోయిరా సాంగ్ అయితే ఐమాక్స్లో కూడా చాలా సందడి చేసింది. బట్ ఇక్కడ సింగిల్ థియేటర్లో ఇంకా బాగుంటుంది అనమాట. ఆ సాంగ్ అయితే చాలా బాగా అనిపించింది.
సో ఓవరాల్గా Kubera Movie కోసం చెప్పుకొచ్చేది ఏంటంటే ఒక క్లాసికల్ ఎమోషనల్ బ్లా హిట్గా చెప్పుకోవచ్చు అన్న. ఇంకా శేఖర్ కమ్ముల గారు అయితే కొంచెం కార్ కాస్ట్ కూడా చాలా తీసుకున్నారు, బట్ లెంత్ ఎక్కువ ఎందుకు, ఒక హాఫ్ అన్ అవర్ ట్రిమ్ చేస్తుంటే సినిమా చాలా బాగుంది.
You nowhere get bored seeing the movie. I would give five out of five. Okay, excellent, mind blowing, mind blowing. Nagarjuna garu, nowhere. Why boring? How you take you know to the movie? No, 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 five out of five.
ఇలాంటి సినిమాలు చాలా అరుదుగా వస్తాయి బ్రో, అద్భుతంగా ఉంటాయి. నేను సినిమా చూసిన తర్వాత ఫీల్ అయింది ఏంటంటే చాలా అద్భుతమైన మూవీ చూసాను అనిపించింది, చాలా బాగా అనిపించింది. చాలా అందరు కూడా చాలా పర్ఫార్మెన్స్ పరంగా చాలా బాగా చేశారు. ధనుష్ కానీ, నాగార్జున కానీ, రష్మిక కానీ చాలా బాగుంది. డిఎస్పి మ్యూజిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగా ఇచ్చాడు సాంగ్స్ కూడా. ఎమోషనల్గా కనెక్ట్ అవుద్ది మూవీ, మిమ్మల్ని ఏడిపిస్తుంది, నవ్విస్తుంది, ఆనందపరుస్తుంది. ప్రతి ఒక్క ఎమోషన్ ఉంది మూవీలో. మనం దేని గురించి అయితే తపిస్తున్నామో ప్రతి ఒక్క ఎమోషన్ కూడా సినిమాలో క్యారీ అయింది. చాలా బాగా అనిపించింది. చాలా రోజుల ఒక మంచి సినిమా చూశాను అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది. శేఖర్ కమ్ముల గారు డైరెక్షన్ మనల్ని ఇన్వాల్వ్ చేస్తుంది మూవీలో, మనకు ఎక్కడ కూడా బోర్ లేదు సినిమాలో, చాలా బాగా అనిపించింది. సో చాలా రోజుల తర్వాత మంచి సినిమా అనిపించింది. ఈ ఇలాంటి సినిమాని మనం ఎంకరేజ్ చేయాలి, ఇలాంటి సినిమాలు రావాలంటే. సో ఎంకరేజ్ చేయండి, చాలా బాగుంది, బాగా అనిపించింది. శేఖర్ కమ్ముల గారు డైరెక్షన్ బాగుంది, ఫోటోగ్రఫీ బాగుంది, డైరెక్షన్ అన్నీ చాలా బాగా అనిపించాయి. నాగార్జున గారు కూడా సెటిల్గా చేశారు చాలా రోజుల తర్వాత, చాలా పర్ఫామ్ చాలా మంచి పర్ఫార్మెన్స్ అనిపించింది. అలాగే రష్మిక కూడా చాలా బాగా చేసింది, అందరు బాగున్నారు, మ్యూజిక్ బాగుంది, డిఎస్పీ గారు చాలా బాగా ఇచ్చారు సాంగ్స్ కూడా. సో నా రేటింగ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ బ్రో, ఫైవ్కి.
నేను శేఖర్ కమ్ముల గారి గురించి తక్కువ అంచనా వేసుకుని వచ్చా. సో నన్ను ఒంగోబెట్టాడు. అంటే నేను ఈ టైప్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేసుకోవాలా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదంతా ఇందులో చూపించాడు. సో నాకు మంచి బ్లాక్ బస్టర్ అయింది సినిమా. సాంగ్స్ రెండు మూడు సాంగ్స్ ఉన్నాయి. సో నేను సాంగ్స్కి నాకు అంత ఏం అనిపించలేదు, కానీ ఎమోషన్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా మంచి ఎంటర్టైనింగ్గా తీసుకెళ్ళాడు. నే వాళ్ళిద్దరూ ఆల్రెడీ యాక్టింగ్లో ప్రూవ్ అయిపోయారండి. సో వాళ్ళకి యాక్టింగ్ ఎవరు పేరు పెట్టాల్సిన అవసరం లేదు. లెంత్ ఎక్కువ ఎవరిది ఉందంటే ధనుష్ గారిదే ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఐదు వందల కోట్ల పైన కలెక్ట్ చేస్తుంది ఈ సినిమా. నేను ఫైవ్కి ఫోర్ ఇస్తా. ఫ్యామిలీ అంతా కూడా వచ్చి చూడాల్సిన సినిమా ఇది. అంటే నేను ఏమంటున్నానంటే శేఖర్ కమ్ముల గారు అంటే ఒక ఆయన సినిమా అంటే ఒక ఉంటుంది కదా, ఒక శైలి. సో నాకు ఇందులో అది ఎక్కడైనా తగ్గుద్దేమో అని చెప్పి చిన్న డిసప్పాయింట్మెంట్తో వచ్చా. సో నాకు ఎక్కడా కూడా డిసప్పాయింట్మెంట్ లేకుండా నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో దానికి మించి ఉంది సినిమా. సో ఐదు వందల కోట్ల పైనే కలెక్ట్ చేస్తుంది సినిమా. రేపటి నుంచి థియేటర్ అన్న కూడా హౌస్ఫుల్ అయిపోతాయి.
ఇప్పుడే సినిమా చూశాను, శేఖర్ కమ్ముల గారి సినిమా చాలా అద్భుతంగా తెరకెక్కించారు. సో ఇక్కడ ఏంటంటే కుబేరులు అంటే చాలామంది కుబేరులు ఉంటారు, అంత ప్రపంచంలో చాలామంది వంద నెంబర్ ఆఫ్ పీపుల్ కుబేరులు, అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రపంచం అంతా కుబేరులే. సో ఇక్కడ కుబేరులకి ధనికులకి పేదలకి జరుగుతున్నటువంటి పెద్ద యుద్ధం, ఆ యుద్ధమే చిట్ట చివరి దాకా పోరకల ప్రయత్నించారు శేఖర్ కమ్ముల గారు. సో మెయిన్ అంశం ఏంటంటే ఉన్నత స్థాయిని ఉన్నత స్థాయిలో వాళ్ళని లో స్థాయిలో ఉన్న వాళ్ళని ఎలా కన్విన్స్ కన్విన్స్ చేయాలనుకున్నారు అనేది అదే కాన్సెప్ట్. ఇంకొక విషయంలో పెద్ద గొప్ప విషయం ఏంటంటే శేఖర్ కమ్ముల గారు ఇక్కడ చేసినటువంటి అంశం ఏంటంటే మ్యూజిక్తో, తనదైన మ్యూజిక్తో దేవిశ్రీ ప్రసాద్ గారు ఆ బిడ్డ తన కలిగిన కన్నప్పుడు బిడ్డ కన్నప్పుడు చిట్ట చివరి దాకా కూడా బిడ్డ ఎటువంటి లో స్థాయికి వెళ్తాడు, ఎటువంటి జీవన మనుగడ కొనసాగిస్తాడనేది బిడ్డ తల్లి పసిగట్టద్ది. ఆ విధానాన్ని ఒక పాటలో క్యాచ్ చేశారు. ఆ పాట మాత్రం నాకు చాలా చాలా అద్భుతంగా నచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దేవిశ్రీ ప్రసాద్ గారు ఆ పాటలో చాలా వర్ణించారు. సో ఇంకొకటి ఏంటంటే ఆ లో స్థాయిలో ఉన్నటువంటి ఆ బిచ్చగాడి క్యారెక్టర్లో ధనుష్ గారు ఒదిగిపోయిన విధానం కానీ, ఉన్నత స్థాయి క్యారెక్టర్ ఎవడైనా చేయొచ్చు, లో స్థాయిలో ఉన్నటువంటి క్యారెక్టర్ చేయడమే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. సో ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి క్యారెక్టర్లు చేయాలని చేసేదానికి ముందుకు రండి. శేఖర్ కమ్ముల గారు ఆ మొన్న ఆడియో ఫంక్షన్లో రాజమౌళి గారు వచ్చినప్పుడు ప్రజలందరికీ చాలా అర్థమైంది, ఎందుకంటే ఈ చిత్రంలో ఏదో మెసేజ్ ఉందని. సో అదే విధంగా ప్రయత్నం చేసినటువంటి విధానం చాలా బాగుంది. సో నాగార్జున గారు చిట్ట చివరి దాకా కూడా బ్యాక్గ్రౌండ్ నిలబడి చేసినటువంటి ఫీలింగ్స్ ఉంటాయి. సో రష్మిక గారు చిట్ట చివరి దాకా కూడా ధనుష్ గారితో చేతోడు తోడు కూడా నడిపించినటువంటి విధానం. సో సో సినిమా మాత్రం చాలా బాగుంది.